Welcome to our channel. మేషంలో చంద్రుడు ఈ రాశుల వారికి రెండు శుభయోగాలు రాబోతూ ఉన్నాయి. మనస్కారకుడైన చంద్రగ్రహము మనసులోని కోరికలు తీర్చడానికి ప్రాధాన్యతమిస్తాడు. చంద్రుడు తల్లికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి, సత్సంబంధాలకు కారకుడు. ఈ నెల ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు చంద్రుడు రెండు శుభయోగాలు కలిగించడం జరుగుతుంది. మనసులోని కోరికల్లో కొన్నింటిని నాలుగైదు రోజుల కాలంలో తీర్చే కాలం వస్తుంది. ఈ నాలుగైదు రోజుల్లో ప్రారంభించే కార్యక్రమాలు, తీసుకునే నిర్ణయాలు, వేసే పథకాలు మున్ముందు తప్పకుండా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఏడవ తేదీ సాయంత్రం నుంచి మేషంలోకి ప్రవేశిస్తాడు చంద్రుడు. దీనివల్ల కుజునితో పరివర్తన యోగం జరుగుతుంది. ఇక తొమ్మిదవ తేదీ నుంచి ఉచ్చిపట్టి గురువుతో యుతి చెందుతాడు. దీనివల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రెండు యోగాల వలన మేషం, కర్కాటకం, సింహం, కన్యా, మకర, మీనరాశుల వారికి లబ్ధి పొందుతారు. మొట్టమొదటిగా మేషరాశి వారు. రాశ్యాధిపతి కుజుడితో చంద్రుడు పరివర్తన చెందడం వల్ల, ఆ తర్వాత ధనస్థానంలో గజకేసరి యోగం ఏర్పడటం వల్ల ఈ రాశి వారికి ఏడు రోజుల కాలం వైభవంగా, సంతృప్తికరంగా సాగిపోతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఏ ప్రయత్నమైనా తప్పకుండా సఫలమవుతుంది. పెద్దలతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగుల ప్రభావము, ప్రాధాన్యత, హోదా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. సామాజికంగా పలుకుబడి పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడితో కుజుడి పరివర్తన ఏర్పడుతుంది. లాభస్థానంలో రాశ్యాధిపతి చంద్రుడు ఉచ్చపట్టడం వల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. వగేరా కారణాల వల్ల వీరికి రాజపూజ్యాలు బాగా పెరుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనేక విధాలుగా బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చెందుతుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో, సన్నిహితులతో బంధాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. విద్యార్థులు ఘన విజయాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. సింహరాశి వారు. ఈ రాశికి భాగ్యాధిపతిలో చంద్రుడు పరివర్తన చెందటం వలన విదేశీ అవకాశాలు వర్తిస్తాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. పెళ్లి ప్రయత్నాల్లో విదేశీ సంబంధం కుదిరే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. దశమ స్థానంలో గజకేసరి యోగం ఏర్పడటం వలన ఇంటా బయట గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. కన్య రాశి వారు. ఈ రాశికి అష్టమాధిపతి కుజుడితో లాభాధిపతి చంద్రుని పరివర్తన జరగటం వలన భాగ్యస్థానంలో గజకేసరి యోగం ఏర్పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. తండ్రి నుంచి వారసత్వ సంపద కలిగే అవకాశం ఉంది. భూలాభం కలుగుతుంది. గృహ వాహన ప్రయత్నాలు ఫలిస్తాయి. షేర్లు, స్పెక్యులేషన్, ఆర్థిక లాభాలు, వడ్డీ వ్యాపారాలు ఇబ్బడిముబ్బడిగా పెరుగుతాయి. ఆస్తి వివాదాలు కూడా సానుకూలంగా ఉంటాయి. మకర రాశి వారు. ఈ రాశి వారికి చతుర్థ సప్తమాధిపతుల పరివర్తన వలన చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. ఐదు రోజుల్లో ఈ యొక్క రాశి వారికి గృహ ప్రయత్నాలు చేపట్టే అవకాశం కూడా ఉంది. ఆస్తి లాభం, భూలాభం కలుగుతుంది. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. పంచమ స్థానంలో గజకేసరి యోగం ఏర్పడటం వల్ల సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు పంచమాధిపతుల మధ్య పరివర్తన జరగటం వల్ల విశేషంగా ఉంటుంది. తృతీయంలో రాశ్యాధిపతి గురువు ఉచ్చస్థానంలో కలుసుకోవటం వల్ల ఉన్నత స్థాయి వ్యక్తితో సంబంధాలు కుదురుతాయి. ఈ రెండు యోగాల వల్ల ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.